చాలా మందిని బాధ పెడుతున్న వ్యాధుల్లో diabetes ఒకటి. దీన్నే షుగర్ అని కూడా అంటారు. శరీరంలో చేరి చాప కింద నీరుల అన్ని అవయవాలపైన దీని ప్రభావం చూపి అనేక అనర్థాలకు గురి చేస్తుంది. తగిన జాగ్రత్తలు తీసుకుంటే దీన్ని అదుపులో ఉంచుకోవడం సాధ్యం. నర్వస్ ప్రాబ్లం లైఫ్ స్టైల్తో వచ్చే అవకాశం ఉందా? నరాల బలహీనతకు డయాబెటిస్కు ఏమైనా సంబంధం ఉందా? నరాల బలహీనతకు హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? డయాబెటిస్కు హోమియోపతిలో మంచి వైద్యం ఉందని Homeocare ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ సుధారాణి గారు అంటున్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు 040 233 10680 and 716. Hello doctor, అసలు అంటే న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ అనేవి ఎందుకు వస్తాయి?
Hello అండి. సో ఈ మెయిన్ ఈ డయాబెటిక్ న్యూరోపతి అంటేనే diabetes వల్ల వచ్చే నరాల బలహీనత, అంటే నరాలలో వీక్నెస్. సో ఒక్కొక్కటిగా మనం చూసుకుంటే మొదటి నుంచి ఈ diabetes అనేది చక్కెర వ్యాధి అని అంటాము. రక్తంలో చక్కెర శాతం, గ్లూకోజ్ లెవెల్స్ అనేటివి బాగా విపరీతంగా ఎక్కువ ఉండడం వల్ల ఈ diabetes అనేది వస్తుంది. ఇది ఒక మెటబాలిక్ డిజార్డర్ అని కూడా చెప్పుకోవచ్చు. సో ఇది కొంతమందికి జెనెటికల్గా రావచ్చు, ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ వల్ల రావచ్చు, ఒబేసిటీ వల్ల రావచ్చు. సో అనేక కారణాల వల్ల ఈ diabetes అనేది వస్తుంది. సో మెయిన్ ఏంటంటే మన బాడీ ఆర్గన్స్లో పాన్క్రియాస్ అనేది ఏదైతే ఉంటుందో అందులో నుంచి ఇన్సులిన్ ఉత్పత్తి అవుతుంది.
ఓకే
ఈ పాన్క్రియాటిక్ పనితత్వం అనేది తగ్గినా, లేదంటే మన శరీర కణాలు అనేటివి ఇన్సులిన్ని తీసుకోకపోయినా, రెసిస్టెన్స్ అనేది పెరిగినా ఈ diabetes అనేది వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. సలీం కడప నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
చెప్పండి సార్.
నమస్తే మేడం.
సార్ నమస్కారం అండి.
మేడం, నాకు కిడ్నీలు షుగర్ వల్ల రెండు కిడ్నీలు డ్యామేజ్ అయినాయి మేడం.
Okay sir.
రెండు డయాలసిస్ ఇది 6.6 ఉంది creatinine madam.
Okay sir.
3.1 ఉన్నది.
Okay sir.
Hyderabad విజయవాడలో చూపించాను. చూపిస్తే మెడిసిన్ అంతా యూజ్ చేసినాక 6.6 వచ్చేసింది మేడం.
Okay sir. ఇప్పుడు ఈ పరిస్థితి ఎన్నాళ్ళ నుంచి ఉంది సార్?
అది 4 months 5 months నుండి మేడం.
ఓకే సార్, అయితే నేను చెప్తాను సార్, వినండి. సో ఇప్పుడు ఈ diabetes ఉన్న వాళ్ళు సరిగ్గా కేర్ తీసుకోకపోవడం వల్లనో లేదంటే అవి కంట్రోల్ తప్పినప్పుడు దాని ఎఫెక్ట్ ఏంటంటే డయాబెటిక్ నెఫ్రోపతి అంటాం అనమాట. ఇప్పుడు మీకున్న ప్రాబ్లం అంటే మనకేందంటే ఆ కిడ్నీలకి ప్రసారమయ్యే రక్తనాడులు అనేటివి వీక్ అయిపోవడం వల్ల దానికి రక్త ప్రసరణ సరిగా కాక వాటి భాగాలు అనేటివి సరిగా ఫిల్ట్రేషన్ అనేది జరగక గ్లోమెరులర్ ఫిల్ట్రేషన్ రేట్ అనేది తగ్గిపోయి, సో అది కిడ్నీలు అనేటివి పనితత్వం తగ్గిపోవడం వల్ల ఈ సీరం క్రియాటినిన్ అనే చెడు పదార్థం అనేది ఎక్కువైపోతుంది. అది ఎక్కువైతే మన శరీర భాగాలన్నీ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. కిడ్నీ ఫెయిల్యూర్కి దారి తీసే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ప్రస్తుతానికి మీరు డయాలసిస్ మీద ఉన్నా కూడా మీరు ప్యారలల్గా హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోవచ్చండి. ఇవి షుగర్ ఫ్రీ మెడిసిన్స్. ఈ మెడిసిన్స్ వాడడం వల్ల మీకు జరిగే లాభం ఏంటంటే మీకు ఆ కాంప్లికేషన్స్ అనేటివి ఇంకా ఎక్కువ కాకుండా, సో ఆ గ్లోమెరులర్ ఫిల్ట్రేషన్ రేట్ అనేది ఇంకా తగ్గకుండా చేసుకోవచ్చు. అండ్ దీనివల్ల ఏదైతే వాపులు కానీ లేదంటే శరీరంలో వీక్నెస్, బలహీనత, ఇంకా శరీరంలో అనేక రకాల దీని లక్షణాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా బ్యాలెన్స్లో ఉండేటట్టు మెయింటైన్ చేసుకోవచ్చు, తక్కువ అయ్యేటట్టు చేసుకోవచ్చు. సీరం క్రియాటినిన్ లెవెల్స్ అనేటివి తగ్గే విధంగా మనకు హోమియోపతిక్ మెడిసిన్స్ అనేటివి ఉన్నాయి సార్. వీలైతే ఒకసారి మీ రిపోర్ట్లు అన్నీ తీసుకొని మా నియరెస్ట్ బ్రాంచ్ ఎక్కడైనా మీరు వెళ్ళి కలవండి. మీరు ఆల్రెడీ వాడుతున్న వాటితో కంటిన్యూ ప్యారలల్గా హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఇవి సైడ్ ఎఫెక్ట్ లేని ట్రీట్మెంట్ అనమాట. సో ఈ మెడిసిన్స్ వాడడం వల్ల మీకు ఆ కిడ్నీలో ఫిల్ట్రేషన్ రేట్ అనేది ఉన్నది ఇంకా తగ్గకుండా, ఇంకా ఫర్దర్ డ్యామేజ్ అనేది కాకుండా అండ్ దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ అనేటివి రాకుండా చేసుకోవచ్చండి.
ఓకే అండి, మెయిన్గా అంటే ప్యాంక్రియాటిక్ నుంచి చెప్తున్నారు, కంటిన్యూ చేయండి.
సో ప్యాన్క్రియాస్ మన బాడీలో అన్ని ఆర్గన్స్ లాగానే ప్యాన్క్రియాస్ అనేది ఉంటుందన్నమాట. దాని పని ఏంటి అంటే ఇన్సులిన్ ఉత్పత్తి చేయడం. ఇన్సులిన్ ఎందుకు అవసరం అంటే మనం ఏం తీసుకున్నా, తిన్నా, తాగినా అది లాస్ట్కి గ్లూకోజ్ అంటే చక్కెరలాగా ఫామ్ అయ్యి రక్తంలో నుంచి శరీర భాగాలకు అందుతేనే మనం అన్ని పనులు చేసుకోగలుగుతాం, మైండ్ కానీ బాడీ కానీ యాక్టివ్గా ఉంటుంది. అయితే ఆ ఇన్సులిన్ అనేది అనేక కారణాల వల్ల ప్యాన్క్రియాస్లో ఏమైనా ట్యూమర్స్ రావడము, దాంట్లో వాపు రావడము, ఇన్ఫెక్షన్స్ రావడము, లేదంటే క్యాన్సర్లు లాంటివి రావడం, ఆ ప్యాన్క్రియాటిక్ ఫంక్షనింగ్ అనేది వీక్ అయినప్పుడు ఇన్సులిన్ ఉత్పత్తి అనేది తగ్గిపోవడం వల్ల మనం ఎంత తీసుకున్నా కూడా దానికి కావాల్సినంత ఇన్సులిన్ లేకపోవడం వల్ల శరీరానికి తక్కువ వెళ్తుంది ఎనర్జీ, బ్లడ్లో మాత్రం ఆ గ్లూకోజ్ అంతా ఉండిపోతుంది. ఇది ఇలా ఉండడం వల్ల అనేక రకాల లక్షణాలు అనేటివి ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. ఈ షుగర్ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే రక్తంలో చక్కెర శాతం ఎక్కువైపోవడం వల్ల మన ఆ గ్లూకోజ్ మాలిక్యూల్స్ అనేటివి బ్లడ్ ద్వారా ఆ బ్లడ్ వెజల్స్కి అతుక్కొని పోయి బ్లడ్ వెజల్స్ అనేటివి థిక్ అయిపోవడము, వాటి లోపల ఉండే దారి అనేది మూసుకుపోవడం వల్ల ఆ ఏ భాగం దగ్గర ఈ చేంజెస్ జరుగుతున్నాయి, ఎథెరోస్క్లెరోసిస్ అంటామన్నమాట, జరుగుతున్నాయో దాన్ని బట్టి మనకు ఆ డ్యామేజెస్ అనేటివి జరుగుతాయి. అంటే ఇప్పుడు కంటికి సంబంధించిన కంటి రక్తనాడులు అనేటివి చిన్నగా అయిపోయి డ్యామేజ్ అయిపోయినాయి అంటే రెటీనా ప్రాబ్లం ఏర్పడి బ్లైండ్నెస్ వచ్చే అవకాశం ఉంటుంది. కంటి మసకలు, డబల్ విజన్, లేదంటే బ్లైండ్నెస్ వచ్చే అవకాశం ఉంటుంది. సేమ్ ఇదే మనకి హార్ట్కి రిలేటెడ్ వాల్స్లో వచ్చినట్లయితే హార్ట్ ప్రాబ్లమ్స్, స్ట్రోక్ రిస్క్ అనేది ఉంటుందన్నమాట diabetes వల్ల. ఈ diabetes వల్ల మెయిన్ ఏంటంటే ముఖ్యంగా రక్తనాడులు అనేటివి సన్నగా చిన్నగా అయిపోవడము, మందంగా అయిపోవడము, ఎథెరోస్క్లెరోసిస్ అనేది జరగడము, ఆ బ్లడ్ వెజల్స్లో ఏంటంటే ఈ గ్లూకోజ్ మాలిక్యూల్స్ అటాచ్ అయిపోయి ఆ బేస్మెంట్ మెంబ్రెయిన్ అనేది థిక్గా అయిపోవడం, అలా జరగడం వల్ల సో రక్త ప్రసరణ అనేది మెల్లమెల్లగా తగ్గిపోవడం, కంప్లీట్గా కొన్నిసార్లు ఆగిపోవడం వల్ల అక్కడ ఇస్కీమియా అంటే బ్లడ్ కంప్లీట్గా ఆగిపోవడం వల్ల ఆ పార్ట్ అనేది డ్యామేజ్ అయిపోతుంది. సేమ్ ఈ బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఏ ఆర్గాన్కి జరగదో ఆ ఆర్గాన్ డిఫెక్ట్ అవుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లంగ్స్కి ఎఫెక్ట్ అయిందనుకోండి, సో మనకి ఆయాసం ఎక్కువైపోవడము, బ్రీతింగ్ ప్రాబ్లం రావడం, కొన్నిసార్లు దానివల్ల కూడా ప్రాణహాని కలిగే అవకాశం ఉంటుంది. సేమ్ ఇదే ప్రాబ్లం మన కిడ్నీలకి గనక జరిగితే ఇలాగే kidney failure, kidney disorders, nephropathy, urine అనేది కరెక్ట్గా రాకపోవడం, సీరం క్రియాటినిన్ లెవెల్స్ ఎక్కువైపోవడం, దానివల్ల ఆ రోజులు గడుస్తున్న కొద్దీ మన బాడీలో వీక్నెస్ అనేది పెరిగిపోయి కిడ్నీ ఫెయిల్యూర్కి దారితీసి ప్రాణహాని కలిగించే అవకాశం ఉంటుందన్నమాట. సో కాబట్టి ఈ diabetes అనేది ఉన్న టైప్ 1 అయినా టైప్ 2 అయినా జెస్టేషనల్ అంటే ప్రెగ్నెంట్ ఉమెన్లో వచ్చే diabetes అయినా కూడా మీరు ఏంటంటే మీరు ఇతర మెడిసిన్స్ ఎన్నో సంవత్సరాల నుంచి వాడుతున్న ఇన్సులిన్ డైరెక్ట్గా తీసుకుంటున్నా కూడా ప్యారలల్గా హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఇది బెస్ట్ ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్. ఈ ట్రీట్మెంట్ వల్ల లాభం ఏంటంటే మీకు టైప్ 1 ఉన్న వాళ్ళకైతే మీకు కాంప్లికేషన్స్ రాకుండా, ఆర్గన్ ఫెయిల్యూర్ అనేది జరగకుండా అండ్ మెటబాలిజం అనేది కరెక్ట్గా ఉండేలాగా చేస్తూ ఉంటుంది. సో టైప్ 2లో మనకి ఏంటంటే ఈ టైప్ 2లో ఎక్కువ శాతం ఏజ్ పెరుగుతున్న కొద్దీ వాళ్ళకి మెటబాలిజం సరిగ్గా లేక, ఇతర మందులు ఎక్కువ వాడడం, వాటికి సైడ్ ఎఫెక్ట్లు, ఒబేసిటీ అండ్ ఏజ్, జెనెటిక్గా ఇలా వస్తుందన్నమాట. ఏజ్ పైబడ్డ వాళ్ళకి వస్తూ ఉంటుంది జనరల్గా టైప్ 2 అనేది. ఇది ఎక్కువ శాతం కనబడే diabetes అనమాట. సో ఈ డయాబెటీస్లో కూడా ఇంచుమించుగా లక్షణాలు ఇట్లనే నీరసము, బలహీనత, వీక్నెస్, ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోవడం, కంటి మసకలు, ఎంత తిన్నా కూడా అది బాడీ కానీ మైండ్ కానీ ఫ్రెష్గా ఉండకపోవడం, నొప్పులు, తర్వాత రక్తనాడులలో ప్రాబ్లము, ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ పడడము, కిడ్నీల మీద ఎఫెక్ట్ పడడము, కంటి చూపు తగ్గడము, లేదంటే మీరు గమనించుకుంటే అరిచేతులు అరిపాదాల దగ్గర తిమ్మిర్లు, అంటే రక్త ప్రసరణ తగ్గిపోవడం వల్ల, నరాలకి రక్త ప్రసరణ తగ్గిపోవడం వల్ల నరాలు వీక్ అయిపోయి, ఆ నరాలు వీక్ అయితే లక్షణాలు ఎట్లుంటాయని అంటే తిమ్మిర్లు, మంటలు, మొద్దుబారడం, తర్వాత మంటలు, షాక్ కొట్టినట్టుగా ఉండడము, ఇట్లాంటివి ఉంటాయి అన్నమాట.
ఓకే
వీటన్నిటి కూడా మెడిసిన్స్ వాడుకుంటే అవి కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. ఆదిశేషు రాజమండ్రి నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
Hello madam,
sir నమస్కారం అండి, చెప్పండి సార్.
నాకు బీపీ, హై బీపీ వచ్చిందండి.
Okay sir.
High BP వల్ల, హై బీపీ అంటే 285 125 వచ్చిందండి.
Okay sir.
దానివల్ల హాస్పిటల్ చూపించుకున్నానండి. చూపించుకుంటే వాళ్ళు టాబ్లెట్స్ రాశారు, అయినా సరే తగ్గలేదు. తగ్గకపోతే అప్పుడు కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ చేయించారండి.
Okay sir.
చేయించితే అప్పుడు కిడ్నీ ప్రాబ్లం అయింది, 30% డ్యామేజ్ అయింది అని చెప్పేసి చెప్పారండి.
Okay sir.
ఇప్పుడు దాని టాబ్లెట్స్ వాడుతున్నానండి.
ఎలా ఉంది సార్, కంట్రోల్ అయిందా?
ఇప్పుడు క్రియాటినిన్ లెవెల్ వచ్చి 1.6 వచ్చింది మేడం.
Okay sir.
Serum creatinine వచ్చి, ఒక్క నిమిషం మేడం, 1.6 ఉండేది 1.5కి వచ్చింది మేడం.
Okay sir.
అది టాబ్లెట్స్ గురించి వాడుతున్నానండి. ఇంకా ఫర్దర్ టాబ్లెట్స్ ఏం వాడాలి, లేకపోతే మీ సలహా ఇస్తున్నాను.
మీరు ఆల్రెడీ వాడుతూనే కంటిన్యూ చేయండి సార్, ఎందుకంటే రిస్క్ తీసుకోకూడదు. ఇట్లా ఉన్నప్పుడు కొన్నిసార్లు అంత హై బీపీ ఉంటే కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడుతుంది, అండ్ కిడ్నీ ప్రాబ్లం ఉండడం వల్ల కూడా ఈ హై బీపీ ఎక్కువైపోయి స్ట్రోక్ రిస్క్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఆల్రెడీ వాడుతూనే కంటిన్యూ చేస్తూ మీరు సపోర్టివ్గా హోమియోపతి ట్రీట్మెంట్ అనేది తీసుకోండి సార్. ఈ హోమియోపతి ట్రీట్మెంట్లో ఎట్లా ఉంటుందంటే కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ ఉంటుంది, ఈ Uncontrolled diabetes, uncontrolled hypertension, బీపీకి medications ఉన్నాయి sir. Side effects, bad effects అనేటివి ఉండవు. ఇవి ప్యారలల్గా యూజ్ చేయడం వల్ల మీకు బీపీ అనేది ఇంకా పెరగకుండా బీపీ అనేది కంట్రోల్ అయ్యి రక్త ప్రసరణ బాడీకి కరెక్ట్గా జరిగి కిడ్నీ అనేది ఇంకా డ్యామేజ్ కాకుండా దాని ఫంక్షనింగ్ పెరిగే విధంగా మెడిసిన్స్ ఉన్నాయి సార్. మీరు వాడే మందులతో పాటు కొంత హోమియోపతిక్ మెడిసిన్స్ కంటిన్యూ చేసుకుంటే ఇంకా ఫర్దర్ డ్యామేజ్ అనేది కాకుండా చేసుకోవచ్చు అండ్ ఉన్న ప్రాబ్లమ్స్ తగ్గించుకోవచ్చు. వీలైతే ఒకసారి ఆ రిపోర్ట్లన్నీ తీసుకొని కన్సల్ట్ అవ్వండి సార్.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, సర్దార్. మాట్లాడండి, మీ సమస్య చెప్పండి.
మేడం నమస్కారం అండి.
సార్ నమస్కారం అండి, చెప్పండి ప్రాబ్లం.
మేడం నాకేం లేదు మేడం, ఇప్పుడు 40 ఇయర్స్ నాకు, 20 ఇయర్స్ నుంచి నాకు డయాబెటిక్ ఉంది మేడం.
Okay sir.
ఇప్పుడు అలోపతి మెడిసిన్స్ వాడుతున్నాను మేడం, నేను సిటాగ్లిప్టిన్ మెట్ఫార్మిన్ వాడుతున్నాను.
Okay sir.
ఇప్పుడు మన అలోపతి టోటల్ గా నిలిపేసి హోమియోలోనే మనకు చికిత్స ఉందా?
చెప్తా సార్. ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
అదే మేడం, నాకు కొలెస్ట్రాల్ కూడా కొంచెం ఎక్కువగా ఉంది.
సరే సార్.
లేదు మేడం, అదొకటి మన థైరాయిడ్, దీనివల్ల థైరాయిడ్ ఎఫెక్ట్ కూడా కొంచెం ఉంది మేడం, అందువల్ల ఇప్పుడు.
ఓకే సార్, నేను చెప్తాను సార్, వినండి. డెఫినెట్గా మీరు హోమియోపతి మీద షిఫ్ట్ కావచ్చు. అదే దానికి ఒక పద్ధతి ప్రకారంగా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి సార్. ఏ మెడిసిన్స్ అయినా సడన్గా ఆపేయకూడదు. ఎందుకంటే మీ శరీర తత్వం ఇప్పుడు 20 ఏళ్ల నుంచి మీరు అది అలవాటు పడిపోయినరు కదా, అది మెల్లమెల్లగా తగ్గించుకునే అవకాశం అయితే ఉంది డెఫినెట్గా. ఎందుకంటే మీకు మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇంత చిన్న ఏజ్లోనే. మీరు చెప్పేదాన్ని బట్టి 20 ఇయర్స్ నుంచి మీకు diabetes, కొలెస్ట్రాల్, థైరాయిడ్ ఇవన్నీ ఉండడం వల్ల ఏంటంటే బాడీలో ఉన్న మెటబాలిజం అంతా డిస్టర్బ్ అయిపోతుంది. దానివల్ల శరీరం ఎప్పుడూ యాక్టివ్గా ఫ్రెష్గా అనిపించదు అనమాట. ఎప్పుడు రోజు ఏదో ఒక డిస్కంఫర్ట్, అంటే మెడ నొప్పి కావచ్చు, నడుము నొప్పి కావచ్చు, లేదంటే కాలు చేతులు గుంజడమో, జనరల్ వీక్నెస్, ఫిజికల్ వీక్నెస్, లేదంటే మైండ్ యాక్టివిటీ తగ్గిపోవడమో, ఇరిటేషను, స్కిన్ ప్రాబ్లమ్స్, పెయిన్స్, ఇట్లాంటి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క విధంగా ఇట్లా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇప్పుడు మీరు ఇన్ని మందులు వాడుతున్నారు కాబట్టి కొలెస్ట్రాల్కి, థైరాయిడ్కి, డయాబెటీస్కి కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ అనేది ఇస్తాం సార్. ఇప్పుడు మీరు వాడేటివి కంటిన్యూ చేస్తూనే ప్యారలల్గా హోమియో తీసుకోవచ్చు. ఈ కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ వల్ల లాభం ఏంటంటే ఈ మీకున్న అన్ని ప్రాబ్లమ్స్కి మీ కాన్స్టిట్యూషనల్ రెమెడీ అనేది సెట్ అయిందంటే మీరు వాడే ఇతర మెడిసిన్స్ యొక్క డోసెస్ని తగ్గించుకునే అవకాశం డెఫినెట్గా ఉంది సార్. అండ్ వాటి వల్ల మీకు తలెత్తే ఈ పరిణామాలు ఏవైతే ఉంటాయో, అంటే ఆ కళ్ళ మీద కానీ, లేదంటే చర్మం మీద కానీ, నరాల మీద కానీ, సో మెయిన్ ఆర్గన్స్ మీద కానీ ఎఫెక్ట్ పడకుండా చేసుకోవచ్చు.
ఓకే
వీలైతే ఒకసారి కన్సల్ట్ అవ్వండి సార్, డెఫినెట్గా మీకు యూజ్ ఉంటుంది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, నిర్మల విజయనగరం నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో.
చెప్పండి మేడం.
ఏదో నాకు షుగరు, బీపీ, గ్యాస్ట్రిక్ ఉందండి. అది దాని దగ్గర దగ్గర 10 సంవత్సరాలు అయిపోతుందమ్మా.
ఓకే అండి. ఓకే అమ్మా.
అంటే గ్యాస్ట్రిక్ మటుకు దగ్గర దగ్గర 2-3 నెలలు బట్టి వాడుతున్నాను. షుగర్, బీపీ మటుకు 10 సంవత్సరాల నుంచి వాడుతున్నాను.
ఓకే అమ్మా.
దానివల్ల ఇప్పుడు ఏంటవుతుందంటే ఎడం చెయ్య బాగా నొప్పి వచ్చేస్తుందమ్మా. నొప్పి వచ్చడం, ఈ మూడుకుల నొప్పి, కాళ్ళు అరికాళ్ళ దగ్గర తిమ్మిర్లు, ఈ బ్యాక్ నడుము నొప్పి బాగానా.
ఈ బ్యాక్ దగ్గర ఎడం చెయ్యి అంతా ఎడం భాగమే అంతా.
ఓకే ఓకే ఓకే, సరే చెప్తాను. అయితే దీనికి హోమియో ట్రీట్మెంట్ తీసుకోండి డెఫినెట్గా, ఎందుకంటే ఆల్రెడీ చాలా మందులు వాడుతున్నారు మీరు. ఏంటంటే ఈ మందులు వాడుతున్నా కూడా ఇలాంటి సమస్యలు వస్తున్నాయంటే మేబీ ఆ మందు 100% అబ్జార్ప్షన్ కాకపోవడం, మీకు ఇమ్యూన్ సిస్టమ్ డిస్టర్బ్డ్గా ఉండడము, లేదంటే ఇంకా ఏదైనా లోపాలు ఉండడం వల్ల కూడా ఇట్లా జరుగుతుంది. ఇంకేమైనా vitamin deficiencies, calcium, vitamin D తగ్గడము, రక్త ప్రసరణ సరిగ్గా లేకపోవడం. ఎందుకంటే మెయిన్ బీపీ, షుగర్ కాంప్లికేషన్స్ ఏంటి అంటే ఇవి చాలా రోజుల నుంచి ఉన్న వాళ్ళకి మందులు వాడుతున్నా కూడా రిపోర్ట్లు నార్మల్ వచ్చినా కూడా బలహీనత అనేది ఏర్పడుతుంది అనమాట. అంటే ఈ రక్తనాడులని అది దాని వాల్యూమ్ తక్కువ చేస్తుంది అనమాట, మందంగా అయిపోతాయి. దానివల్ల రక్త ప్రసరణ ఫ్రీగా కాదు బాడీకి, అది కాళ్ళకు కావచ్చు, చేతికి కావచ్చు, శరీరంలో ఎక్కడైనా కావచ్చు. అలా రక్త ప్రసరణ సరిగ్గా కానప్పుడు నరాల బలహీనత రావచ్చు, లేదంటే ఎముకలు అరిగిపోవచ్చు, లేదంటే కండరాల పటుత్వం తగ్గిపోవచ్చు. సో ఎప్పుడు ఏదో ఒక ఇబ్బంది, నీరసము, బలహీనత, వీక్నెస్, కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, తర్వాత తిమ్మిర్లు, మంటలు, మొద్దుబారడం, ఇట్లా అందరికి ఒకలాగా ఉండదు. ఒక్కొక్క లక్షణాలు అనేవి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ మందులు వాడితే సాల్వ్ అవుతాయండి. వీలైతే ఒకసారి కన్సల్ట్ అవ్వండి.
సో మెయిన్గా అంటే diabetes ఉన్న వాళ్ళు అంటే బిఫోర్ ఫుడ్, ఆఫ్టర్ ఫుడ్ అంటే ఎంత ఉండాలి మినిమం వీళ్ళకి?
సో ఈ diabetes టైప్ 1 అయినా టైప్ 2 అయినా జెస్టేషన్, ఇప్పుడు మీరు చూసుకుంటే డయాబెటీస్లో మనకు తినక ముందు 110 లోపు, ఇంకా 110 క్రాస్ అవుతుంది అని అంటే ఇంకా ఇంపేర్డ్ గ్లూకోజ్ అంటే షుగర్ వచ్చే అవకాశం ఉంది అని అనుకోవాలన్నమాట. ఆల్రెడీ మీకు షుగర్ ఉన్నట్లయితే 100 110 లోపే ఉండేలాగా చూసుకోండి. ఫాస్టింగ్ పోస్ట్ లంచ్ వచ్చేసి మీరు ఏదైనా తిన్న తర్వాత ఒక 2 అవర్స్ తర్వాత, 2 to 3 hours తర్వాత మనం చూసుకుంటే 140 to 160 లోపు ఉండేలాగా చూసుకోండి. అంతకన్నా మించింది అని అంటే ఇంకా ఇంపేర్డ్ గ్లూకోజ్ అని చెప్తామన్నమాట. సో ఇంకా కొంతమందికి ఏంటంటే ఇలా బార్డర్ లైన్ ఉన్నా కూడా కేర్ తీసుకోకుండా, ఆహారపు అలవాట్లు, లైఫ్ స్టైల్ చేంజెస్ అనేటివి చేసుకోకుండా అలాగే ఉంటే అది 200కి ఎక్కువైపోయి ఇంకా మెల్లమెల్లగా శరీరం యొక్క నరాలు వీక్ అయిపోయి ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫాస్టింగ్లో 100 to 110 లోపు ఉండేటట్టు చూసుకోండి. పోస్ట్ లంచ్ వచ్చేసి 140 to 160 లోపు ఉండేటట్టు చూసుకోండి. ఇంకా HbA1c test అనేది కూడా చేసుకోండి, అది 6.5 లోపు ఉండేటట్టు చూసుకోండి. అయితే ఈ షుగర్లోనే మనకి టైప్స్, టైప్ 1, టైప్ 2 జెస్టేషనల్ అని మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా టైప్ 1 అనేది చిన్నపిల్లల నుంచి కూడా వస్తుందన్నమాట. అది జెనెటికల్గానే అలా ప్యాన్క్రియాస్లోనే ఇన్సులిన్ ఉత్పత్తి సరిగా లేకపోవడం వల్ల వస్తుంది. ఇది లైఫ్ లాంగ్ ఉండే ప్రాబ్లం అనమాట, మొండి వ్యాధి. అయితే దీంట్లో చిన్నపిల్లలకి లక్షణాలు ఎట్లా ఉంటాయంటే వాళ్ళు చెప్పలేరు నాకు షుగర్ ఉంది, నాకు ఇట్లా అయింది అని. వాళ్ళు ఏంటంటే స్కూల్లో డల్నెస్ ఎక్కువ ఉంటుంది, కాన్సన్ట్రేషన్ తక్కువ ఉంటుంది, సడన్గా కళ్ళు తిరుగుతూ ఉంటాయి, పడిపోతూ ఉంటారు, లేదంటే చెమటలు బాగా పడుతూ ఉంటాయి, సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయలేరు, వెయిట్ లాస్ అవుతూ ఉంటారు. ఇట్లా మీరు గమనించుకోవాలి. అలాంటివి ఉన్నట్లయితే డెఫినెట్గా దానికి తగ్గట్టుగా మనం మెడిసిన్, మెడికేషన్, ఇన్సులిన్ అలా తీసుకుంటూ ఉంటారు. వీళ్ళకి కూడా మనం ప్యారలల్గా హోమియో ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం వల్ల ఆ లక్షణాలు అనేవి తగ్గుతాయి అన్నమాట. మెటబాలిజం అనేది ఇంప్రూవ్ అవుతుంది. తర్వాత మీరు తీసుకునే ఇన్సులిన్ కానీ అవి అబ్సార్ప్షన్ అనేది రెసిస్టెన్స్ అనేది పెరగకుండా ఉంటుంది. అండ్ ఫ్యూచర్లో ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ పడకుండా మన హోమియోపతి ట్రీట్మెంట్ అనేది యూజ్ అవుతుంది. టైప్ 1లో మనకు కాంప్లికేషన్స్ రాకుండా, సిమ్టమ్స్ రాకుండా చేసుకోవచ్చు. టైప్ 2 అనేది చాలా మటుకు అందరికీ ఉండేది అనమాట. అంటే ఒక 40 to 50 years దాటిన వాళ్ళకి ఈ టైప్ 2 అనేది వస్తూ ఉంటుంది. అంటే మన ఆహారపు అలవాట్లు కరెక్ట్గా లేక, వెయిట్ ఎక్కువగా ఉండడము, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉండడము, మన పేరెంట్స్ గ్రాండ్ పేరెంట్స్కి ఉండడం, హెరిడిటీ వల్ల కానీ ఇలాంటి ఫ్యాక్టర్స్ వల్ల అది వస్తుందన్నమాట. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఆ ఇన్సులిన్ కరెక్ట్గా రిలీజ్ అవుతున్నా కూడా అది యూజ్ చేసుకునే కెపాసిటీ బాడీకి ఉండదన్నమాట. ఎందుకంటే బాగా ఫ్యాట్ సెల్స్ ఎక్కువైపోతూ ఉంటాయి, మెటబాలిజం అంతా తగ్గిపోయి ఉంటుంది కాబట్టి. సో దీంట్లో మనకి హోమియో ట్రీట్మెంట్స్ తీసుకుంటే డెఫినెట్గా ఫస్ట్ స్టేజెస్లో వస్తే మనకి అసలు వేరే మెడికేషన్ అవసరం పడకుండా ఓన్లీ హోమియోపతి మెడిసిన్స్తోనే అది నార్మల్ కండిషన్లో రిపోర్ట్లో నార్మల్ వచ్చేటట్టు చేసుకోవచ్చు. అలా మా దగ్గర వాడుతున్న వాళ్ళు చాలామంది నార్మల్లోనే ఉన్నారు వితౌట్ అదర్ మెడికేషన్స్. ఇంకా జెస్టేషనల్ diabetes విషయంలో చూసుకుంటే ప్రెగ్నెంట్ ఉమెన్లో చాలామందికి ప్రెగ్నెన్సీలో సెకండ్ ట్రైమిస్టర్, థర్డ్ ట్రైమిస్టర్లో ఇట్లా diabetes అనేది వస్తుందన్నమాట. ఇది జనరల్గా మనం కరెక్ట్గా కేర్ తీసుకుంటే ప్రెగ్నెన్సీ డెలివరీ తర్వాత ఒక 2-3 ఇయర్స్లో నార్మల్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంతమంది కేర్ తీసుకోక వెయిట్ గెయిన్ అయ్యి ప్రాపర్ సెల్ఫ్ కేర్ తీసుకోకపోతే మాత్రం డైట్ హ్యాబిట్స్ కరెక్ట్గా లేకపోతే అది లైఫ్ లాంగ్ కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. సో జెస్టేషనల్ diabetes మాత్రం డెఫినెట్గా హోమియో ట్రీట్మెంట్ సపోర్ట్ తీసుకుంటే అది లైఫ్ లాంగ్ కంటిన్యూ కాకుండా చేసుకోవచ్చు అండి. అండ్ నరాల వీక్నెస్ కానీ తిమ్మిర్లు, అంటే ఈ షుగర్లో ఎట్లా ఉంటుందంటే వీక్నెస్ అనేది జనరల్ బాడీ వీక్నెస్ ఉండొచ్చు, ఫిజికల్ వీక్నెస్ ఉండొచ్చు, సెక్షువల్ వీక్నెస్ ఉండొచ్చు. ఎక్కువ శాతం మాత్రం షుగర్ ఉన్న వాళ్ళు మీరు గమనించుకుంటే అప్పుడప్పుడు కానీ కంటిన్యూ కానీ అరిపాదాలు, అరిచేతులు తిమ్మిర్లు, మంటలు కామన్గా చెప్తూ ఉంటారు. చెప్పులు వేసుకునేది కూడా అర్థం కాదు. ఇలా ఉన్న వాళ్ళకి ఏమవుతుంది అంటే స్పర్శ సరిగా తెలియకపోవడం, కాళ్ళకి ఏదైనా గాయాలైతే తెలియకపోవడం, రక్తం అంతా పోయినా కూడా అర్థం కాకపోవడం, దానివల్ల అల్సర్స్ అనేటివి ఫామ్ అయిపోయి ఇన్ఫెక్షన్ వచ్చేసి కొన్నిసార్లు యాంప్యుటేషన్కి వెళ్ళాల్సిన పరిస్థితి, డయాబెటిక్ అల్సర్ లాంటివి ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి diabetes ఉన్న వాళ్ళు ప్రాపర్ కేర్ తీసుకుంటూ డైట్ అనే విషయంలో కొంచెం కేర్ తీసుకొని ఎక్కువ షుగర్ ఉండే ఐటమ్స్, నూనె పదార్థాలు, లేదంటే ఎక్కువ యానిమల్ బేస్డ్ ఫుడ్, తర్వాత ఒకటేసారి ఫుల్ మీల్ చేయడం ఇలాంటివి అవాయిడ్ చేసి షుగర్ ఉన్న వాళ్ళు కొద్ది కొద్దిగా ఎక్కువ సార్లు తీసుకోండి. ఎందుకంటే ఇన్సులిన్ అనేది కరెక్ట్గా రిలీజ్ అవ్వదు కాబట్టి కొద్ది కొద్దిగా రిలీజ్ అవుతుంటుంది కాబట్టి మీరు తినే ఫుడ్ కూడా కొద్ది కొద్దిగా ఎక్కువ సార్లు తీసుకోండి. స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోండి. ఒబేసిటీ ఉంటే కొంచెం ఒబేసిటీ వెయిట్ లాస్ చేసుకోండి. కొంచెం వర్కౌట్ కూడా అలవాటు చేసుకోండి. ఒకటే స్టాగ్నెంట్ పోస్చర్స్లో ఉండకూడదు. ఇప్పుడు ఫ్రూట్స్లో చూసుకుంటే మనకి కొన్ని ఫ్రూట్స్ అవాయిడ్ చేస్తే మంచిదన్నమాట. అవేంటి అని అంటే బనానా, సపోటా, సీతాఫల్, మ్యాంగో వీటికి సంబంధించిన ప్రిజర్వేటివ్స్ కలిపిన జ్యూసులు కానీ లేదంటే ఫ్రూట్స్ కానీ ఇవి కొంత లిమిట్లో తీసుకోండి. మిగిలినవన్నీ జామా, పపాయ చాలా మంచిది. తర్వాత వైట్ రైస్ కాకుండా కొంచెం బ్రౌన్ రైస్ అలాంటి, అంటే రైస్ తింటేనే షుగర్ వస్తుంది అనేది ఏం లేదు, రైస్ కొంత తీసుకోవచ్చు, అవి బ్రౌన్ రైస్ తీసుకుంటే బెటర్ అనమాట. ఎక్కువ మీ డైట్లో ఎక్కువ శాతం లీఫీ వెజిటబుల్స్ కానీ ఇంకా వేరే ఐటమ్స్ కూడా ఇంక్లూడ్ చేస్తే బాగుంటుంది. సో ఇవన్నీ మిల్లెట్స్ ఇలాంటివి కూడా తీసుకుంటే మంచిగా ఉంటుంది. వెయిట్ లాస్ కాండి, స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోండి, యాక్టివ్ లైఫ్ స్టైల్ ఉండండి. అంటే ఒకటే స్టాగ్నెంట్గా ఉండకూడదు, కొంచెం యాక్టివిటీ ఉండాలి బాడీకి. అండ్ ఇవన్నీ మెయింటైన్ చేస్తూ మీరు ఆల్రెడీ చాలా సంవత్సరాల నుంచి అలోపతికి లేదంటే వేరే మెడిసిన్స్ వాడుతున్నా కూడా ప్యారలల్గా హోమియో తీసుకోవచ్చు. మీకు కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి, సిమ్టమ్స్ అనేటివి కంట్రోల్ అవుతాయి, రిపోర్ట్లో కూడా నార్మల్ వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని బట్టి రిపోర్ట్ని బట్టి మీరు వేసుకునే అదర్ మెడికేషన్స్ యొక్క డోసెస్ని కూడా తగ్గించుకునే అవకాశం ఉంటుంది. జెస్టేషనల్ అండ్ టైప్ 2లో ఫస్ట్ స్టేజెస్లో వస్తే లైఫ్ లాంగ్ మీరు అదర్ మెడికేషన్ లేకుండా కూడా కంప్లీట్గా ఓన్లీ హోమియోపతితోటే క్యూర్ అయ్యే విధంగా చేసుకోవచ్చండి.
అంటే డయాగ్నోసిస్ ఏ విధంగా చేస్తారు, that investigations ఏ విధంగా ఉంటాయి హోమియోపతి?
సో ఆల్రెడీ అంటే మీ లక్షణాలను బట్టి మీరు సడన్గా వెయిట్ లాస్ అవుతున్నా, చెమటలు విపరీతంగా పడుతున్నాయి, లేదంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్ రికరెంట్గా వస్తున్నాయి, ప్రైవేట్ పార్ట్స్లో బాగా ఇన్ఫెక్షన్స్ ఉంటున్నాయి, లేదంటే చర్మ సమస్యలు ఎక్కువగా ఉంటున్నాయి, స్కిన్ మీద దురదలు, బాయిల్స్ ఇలాంటివి, హెయిర్ ఫాల్, సడన్గా మీకు బాడీలో ఏదైనా ఇంబ్యాలెన్స్, వీక్నెస్ ఇలాంటివి వస్తున్నాయి అని అంటే డెఫినెట్గా షుగర్ టెస్ట్ చేయించుకోండి. రికరెంట్గా ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, తగ్గట్లేవు, అవి పంటిలో కానీ లేదంటే ప్రైవేట్ పార్ట్స్లో కానీ నార్మల్ జనరల్ స్కిన్ ఇన్ఫెక్షన్స్ కానీ నొప్పులు, బలహీనత ఇలాంటివి ఉన్నాయంటే డెఫినెట్గా ఒక షుగర్ టెస్ట్ అనేది చేయించుకోండి. Fasting, post lunch glucose levels and HbA1c. And ఇలా ఉన్న వాళ్ళకి ఇంకా అదర్ ప్రాబ్లమ్స్ కూడా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక థైరాయిడ్ ప్రొఫైల్, తర్వాత complete blood picture, urine examination, తర్వాత కిడ్నీ ఫంక్షన్ టెస్ట్స్ ఇవి చేయించుకుంటే బెటర్ అండి. ఇంకా కొలెస్ట్రాల్ కూడా, లిపిడ్ ప్రొఫైల్ కూడా చేయించుకోవాలి. ఇవన్నీ చేయించుకొని దాని ప్రకారంగా మనం ఏ స్టేజ్లో ఉంది, ఏ టైప్ ఆఫ్ diabetes అవన్నీ చూసుకొని, కాంప్లికేషన్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏమైనా ఎఫెక్ట్ అయిన ఆర్గన్స్ కానీ చూసుకొని మెడిసిన్స్ అనేటివి ఏ స్టేజ్కైనా వాడుకోవచ్చు. అలా వాడుకుంటూ ఉంటే మీకు కాంప్లికేషన్స్ రావు, ఆర్గన్స్ అనేటివి ఫెయిల్యూర్ కావు, నరాల బలహీనత అనేది తగ్గుతుంది అండ్ కండరాల పటుత్వం పెరుగుతుంది, ఎముకలు అరగకుండా ఉంటాయి, స్కిన్ కూడా మంచిగా హెల్తీగా ఉంటుంది. అండ్ దురదలు ఇవన్నీ డర్మటైటిస్, ఎగ్జిమాలు, లేదంటే ఇచ్చింగ్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయి, డైజెషన్ కెపాసిటీ పెరుగుతుంది. సో ఇవన్నీ మైండ్ యాక్టివిటీ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో ఇలా ఇంప్రూవ్ అవుతూ ఇంకా వేరే బ్యాడ్ ఎఫెక్ట్ అనేది రాదు. హోమియోపతికి పథ్యం అనేది ఉండదు. కానీ ఈ డయాబెటీస్లో ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మీకు మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుందో మేము సజెస్ట్ చేస్తాము. అదొకటి ఫాలో అవుతూ మెడిసిన్ వాడితే డెఫినెట్గా ఇది లైఫ్ లాంగ్ మీరు కాంప్లికేషన్స్ లేకుండా definite healthy and happy life స్టైల్తో ఉండవచ్చు.
ఓకే అండి, మెయిన్గా diabetes ఉంటే కంపల్సరీగా అంటే ఫ్యామిలీ హిస్టరీ కంపల్సరీ ఉంటుందా?
సో పేరెంట్స్కి షుగర్ ఉంటే పిల్లలకి వచ్చే అవకాశాలు ఉంటాయి, ట్రిగరింగ్ ఫ్యాక్టర్ ఉంటుంది. అంటే ఎప్పుడైతే మనము కేర్ తీసుకోమో, బాగా ఓవర్ వెయిట్ అవుతామో, లేదంటే మనం చేసే వర్క్లో కంప్లీట్గా స్టాగ్నెంట్గా ఉండే జాబ్స్ చేస్తాం, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. పేరెంట్స్కి, గ్రాండ్ పేరెంట్స్కి ఇట్లా బ్లడ్ రిలేషన్స్లో diabetes ఉంది అంటే కాస్త కేర్ఫుల్గా ఉండండి. మీ హైట్ అండ్ ఏజ్కి తగ్గట్టుగా వెయిట్ మెయింటెనెన్స్ చేసుకోండి, యాక్టివ్ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయండి, కొంచెం వర్కౌట్ కూడా చేయండి. అంటే నార్మల్ వాకింగ్ అని మీరు చేసే పనిలోనే కొంచెం తిరగడం కానీ ఇలాంటివి చేసుకోండి. స్ట్రెస్ కొంచెం తగ్గించుకోండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ఫుల్ సిమ్టమ్స్ ఉంటే రెగ్యులర్గా ఒక 6 మంత్స్కి ఒకసారి, 1 ఇయర్కి ఒకసారి టెస్ట్లు అయితే చేయించుకోండి. ఈ చేయించుకుంటూ మెడిసిన్. ఇంకోటి ఏంటంటే షుగర్, పేరెంట్స్కి షుగర్ ఉండి మీకు షుగర్ లేకుండా బీపీ, కొలెస్ట్రాల్, థైరాయిడ్ ఇలాంటివి ఉన్నా కూడా షుగర్ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి అవి కూడా రొటీన్ టెస్టులు చేయించుకొని తగినట్టుగా మెడికేషన్ తీసుకోండి. ఇప్పుడు హోమియోపతి మెడిసిన్స్లో ఓన్లీ షుగర్ ఒక్కటే అని కాదు, హైపర్ టెన్షన్కి తీసుకోవచ్చు, థైరాయిడ్కి హైపోథైరాయిడ్, హైపర్ థైరాయిడ్, గాయిటర్స్కి తీసుకోవచ్చు. లిపిడ్ ప్రొఫైల్లో మీకు ఏదైనా ఇంప్రాపర్గా ఉన్నా కూడా, సో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్నా లేదంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువగా ఉంటే కూడా మీరు హోమియో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. హోమియోపతిక్ ట్రీట్మెంట్స్ తీసుకోవడం వల్ల sugar free tablets, bad effects అనేటివి లేకుండా, కిడ్నీ డిజార్డర్స్, నర్వస్ వీక్నెస్ ఇలాంటివి లేకుండా, మీకు వేరే ఇతర జబ్బులు అనేటివి, ఆర్గన్ ఫెయిల్యూర్స్ అనేటివి కాకుండా diabetes ఉన్నా కూడా మీరు healthy life style lead చేసే విధంగా చేసుకోవచ్చండి.
okay, diabetes గురించి, న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you.